శ్రీ గురుభ్యో నమః. శ్రీ నాన్నగారి amrutha vakkulu. శ్రీ నాన్నగారి హృదయపు లోతును, వైశాల్యాన్ని, ఔన్నత్యాన్ని, అందాలను ఎత్తిచూపే మచ్చుతునకల్లాంటి కొన్ని వారి మాటలను మీ ముందు ఉంచుతున్నాను. వాటిని బట్టి ఆయన ఆధ్యాత్మిక అంతస్తు ఏంటో మీ దగ్గరున్న కొలబద్దలతో మీరే కొలుచుకోండి. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవంతుడు భక్తి, కర్మ, ధ్యాన, జ్ఞాన యోగాలు మాత్రమే చెప్పాడు. కానీ నన్ను అడిగితే అర్థం చేసుకోవడం కూడా ఒక యోగమే. అర్థమైతేనే కదా మీకు శ్రద్ధ కలిగేది. సోదర మహాశయులారా, నన్ను చూడగానే మీ మనస్సు ఆత్మవైపు తిరగకపోతే, మీకు శాంతి కలగకపోతే లోపము నాదే గాని మీది కాదు. మీ బుద్ధికి విషయం అందేటట్లు చెప్పలేకపోతే ఆ దోషము నాదే గాని మీది కాదు. నా హృదయంలో పవిత్రత ఉంటే మీరు మర్చిపోవాలనుకున్న నా మాటలు మిమ్మల్ని వెన్నంటి తరుముతాయి. నేను బోధ చేస్తున్నప్పుడు నా హృదయంలో శాంతి, పవిత్రత ఉంటేనే ఆ మాటలు మీ మీద పనిచేస్తాయి. నేను స్మరించినంత మాత్రం చేతనే మీ హృదయంలో శాంతి కలుగకపోతే నాలో పవిత్రత లేనట్లే. నా మీద మీకు ప్రేమ లేనప్పుడు మీకు ప్రేమ కలిగేటట్లు చేయాల్సిన బాధ్యత కూడా నాదే. మీరు చేసిన పాపం నేను చేసినట్లుగా భావించకపోతే నేను బోధించడానికే పనికిరాను. వాడు పాపి, వాడు పాపి అని ఎదుటివాడిని మీరు నిందించే బదులు మీకు చేతనైతే వాడిని సంస్కరించాలి. ప్రియమైన ఆత్మబంధువులారా, ఆధ్యాత్మిక రంగంలో నేను మీకు చేసే సహాయం కానీ మీ అభివృద్ధి కానీ మీ బుద్ధికి అందదు. మీరు ఏ నామరూపాలను ఆరాధించినా నేను హృదయపూర్వకంగా మీ శ్రేయస్సునే కోరుతున్నాను. ఈ ఒక్క మంచి గుణానికే నాకు ఈశ్వరుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాడు. మీరు కూడా మీ హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. దేవుని కోసము విలపించేవారు ఓదార్చబడతారు అన్నాడు యేసు. నేను చెప్పిన మాటల్ని మీరు సక్రమంగా అర్థం చేసుకుంటే అదే మీరు నన్ను గౌరవించినట్లు. అంతేగాని మీ ధనాన్ని, దండలను, దండాలను కానీ నేను ఆశించడం లేదు. మీ శరీరానికి అన్నం ఎలాంటిదో మీ మనస్సుకు నా మాటలు కూడా అలాంటివే. మీరు తిన్న అన్నము జీర్ణం చేసుకుంటే మీ ఒంటికి బలము. నేను చెప్పిన మాటలను మీరు అర్థం చేసుకుంటే అది మీ మనస్సుకు బలము. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.